హాయ్ అండి, welcome to Tenali all in one creations. First time చూసిన వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఈరోజు మీకు చట్నీ చూపిస్తాను, కీర దోసకాయ పచ్చడి. అది రోటి పచ్చడి, రోట్లో అయినా నూరుకోవచ్చు, ప్లస్ మిక్సీలో అయినా వేసుకోవచ్చు. ఇది అట్లో కూడా నంచుకోవచ్చు అండి. కీర దోసకాయ వల్ల కూడా మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఆ బెనిఫిట్స్ ఏందో జస్ట్ చూద్దాం ఒక 2 మినిట్స్లో. మూత్రపిండ సమస్యలతో బాధపడుతున్న వారు ఈ కీరదోసకాయ తీసుకోవడం వల్ల లాభాలు పొందొచ్చు. కడుపులోని నురి పురుగులను తొలగించడంలో కూడా కీరదోసకాయ ఎంతో ఉపయోగపడుతుంది. ఆరోగ్య నిపుణులు కూడా చెప్తున్నారు. కీళ్ళవాపులను తగ్గించడంలో కూడా కీరదోసకాయ ఎంతో మేలు చేస్తుంది. క్యాన్సర్ కణాలు నివారణ చేయడంలో కూడా కీరదోసకాయ ఎంతో మేలు చేస్తుంది. ఇదిగోండి, ఇలా కీరదోసకాయ స్లైసెస్ కూడా చేసుకొని కళ్ళ మీద పెట్టుకోవచ్చు. సిస్టమ్ ముందు కూర్చున్న వాళ్ళకి కూడా కళ్ళు రిలాక్స్ అయితే. ఇలా పెరుగు చట్నీలో కూడా, పెరుగు సలాడ్లో కూడా మనము కీరదోసకాయ సన్న సన్న పీసెస్ వేసుకోవచ్చు. అండ్ ఊరగాయ కూడా పెట్టుకోవచ్చు అండి. జస్ట్ అది ఒక 10 డేస్, ఒక 1 వీక్ అట్లా నిల్వ ఉంటుంది. కీరదోసకాయ ఊరగాయ పెట్టుకోవచ్చు. ఇదిగోండి, ఇలా కీరదోసకాయ తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగి పీల్ తీసుకుందాము. ఇది డైట్ కంట్రోల్లో కూడా బాగా ఉపయోగపడుతుంది ఈ కీరదోసకాయ. ప్లస్ కళ్ళకి కొంచెం కళ్ళు స్ట్రెయిన్ అయ్యి సిస్టమ్ ముందు కూర్చున్న వాళ్ళు కళ్ళు స్ట్రెయిన్ అయినా చేసిన జస్ట్ 2 పీసెస్, ఆ కంటి మీద ఒక పీస్, ఈ కంటి మీద ఒక పీస్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ అట్లాగా కళ్ళు మూసుకొని కూర్చుంటే చాలా రిలాక్స్గా ఉంటుంది. ఇదిగోండి, ఇప్పుడు దానికి కావాల్సిన పదార్థాలు పచ్చిమిరపకాయలు, చిన్నుల్లిపాయలు. ఇందాక చూపించా కదండి, సన్న సన్న పీసెస్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి పీల్ తీసేసి. ఇప్పుడు మనం మిక్సీలో వేయటానికి మనం ప్రిపేర్ చేసుకుందాము. ఈ పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేయకపోయినా పర్లేదు, ప్రాబ్లం లేదు. పచ్చిమిరపకాయలు డైరెక్ట్గా మనం మిక్సీ జార్లో వేసేసుకోవచ్చు. మనకి రేటు కూడా చాలా తక్కువగానే ఉంటుందండి, అందుకని మనం రెగ్యులర్గా కూడా తెచ్చుకొని వాడుకోవచ్చు. టూ మచ్ కాస్ట్ ఏమీ కాదు. అండ్ ఈ చట్నీ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, జస్ట్ కీరదోసకాయ పీసెస్, పచ్చిమిరపకాయలు, చిన్నుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, ఉప్పు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ చేసుకోవచ్చు. జస్ట్ ఒక 5 మినిట్స్కి అయిపోయింది. కంపల్సరీ అందరూ చేసుకోండి. అన్నంలో కూడా చక్కగా కలిసిపోయిద్ది.
జీలకర్ర డైజెషన్.
జీలకర్ర వల్ల కూడా మనకి బాడీలో బెనిఫిట్స్ ఉంటాయి. చిన్నులపాయ వల్ల బెనిఫిట్స్ ఉంటాయి. పచ్చిమిరపకాయలు సి విటమిన్ ఉంటుంది.
కొద్దిగా ఉప్పు వేసుకుందాం.
ఉప్పు కూడా నేను కల్లుప్పు తీసుకున్నానండి. ఎక్కువ మెత్తటుప్పు యూజ్ చేయను. ఇట్లా మిక్సీలో వేసేవి ఉడకపెట్టేవి అట్లయితే కల్లుప్పే యూజ్ చేస్తాను. కొంచెం చిన్న ఒక రెబ్బ చింతపండు కడిగి దాంట్లో వేసేసుకుందాము. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అండి, ఫాస్ట్గా కూడా అయిపోయిద్ది. అందరూ ట్రై చేయండి. ఇప్పుడు ఇది ముక్కలు వేయకుండా ముందు వీటి వరకు స్మాష్ చేసుకుందాము. ఇప్పుడు కీరదోసకాయ ముక్కలు వేసుకుందాము. మరీ మెత్తగా వద్దు, కొంచెం కచ్చాపచ్చిగా వేసుకుందాము. ఇదే ప్లేస్లో మనం దొండకాయ పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఇట్లానే పచ్చి దొండకాయలే నీట్గా క్లీన్ చేసేసుకొని సన్న సన్న పీసెస్ చేసుకొని సేమ్ ఇదే ప్రాసెస్. ఇదిగో చూసారా, కచ్చాపచ్చిగా వేసుకుందాం, మరీ మెత్తగా వద్దు. కొంచెం కచ్చాపచ్చిగా వేసుకుంటే అన్నంలో కలుపుకున్నప్పుడు కూడా పుల్ల పుల్లగా తగులుతూ బాగుంటాయి కీరదోసకాయ ముక్కలు. ఇప్పుడు మనం తాలింపుకి రెడీ చేసుకుందాము. రెగ్యులర్ ప్రాసెస్ ఏనండి. మనం తాలింపుకి ఏమేమి వేసుకుంటామో సేమ్ అంతేనా. బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అది కాగాక మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసేసుకోవడమేను. ఈ చట్నీ ఓన్లీ రైస్లోకే కాదు, మన దోశల్లోకి కూడా బాగుంటుంది, చపాతీలోకి కూడా బాగుంటుంది. కొంచెం ఆవాలు కూడా వేసుకుందాము. అందరూ ట్రై చేయండి. సైడ్ డిష్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు. ఫాస్ట్గా అయిపోయింది, తక్కువ ఇంగ్రీడియంట్స్ అండ్ టేస్ట్గా ఉంటుంది. ప్రతి ఐటెంలో మనం సైడ్ డిష్ కింద యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు లాస్ట్కి ఇంగువ వేసుకుందాం. ఇంగువ వాడుతుంటే కంపల్సరీ అందరూ హెల్దీ ఇంగువే వాడతారు. ఇదిగోండి, పైన లిడ్ కాకుండా లోపల లిడ్కి మనం హోల్ పెట్టేసుకుంటే ఇలా ఇలా ప్రెస్ చేసుకొని మనం ఇంగువ కూడా వేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. కొంచెం కరివేపాకు కూడా వేద్దాము. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు చట్నీలోకి టర్న్ చేసుకుందాము. ఆయిల్ కూడా చాలా తక్కువ పట్టిద్దండి తాలింపుకి, ఎందుకంటే ఆ కీర దోసకాయ నీరు కాబట్టి తక్కువ ఆయిల్, తక్కువ ఇంగ్రీడియంట్స్, ఎక్కువ టేస్ట్. నెక్స్ట్ టైము దొండకాయ కూడా ఇలా చేసి నేను పెడతాను. మీరు కూడా దొండకాయ కూడా చేసుకోవచ్చు. సన్నటి పీసెస్ కట్ చేసుకొని సేమ్ ఇదే పద్ధతి, పచ్చి దొండకాయలే ఇలానే పచ్చి కారం వేసేసుకొని జస్ట్ ఒక రౌండ్ తిప్పేసుకుంటే ఇలా కచ్చాపచ్చిగా స్మాష్ అయితే లాస్ట్కి తాలింపు పెట్టేసుకుంటే సేమ్ ఇదే ప్రాసెస్.
ఈ కీర దోసకాయ ఇట్లానే కాకుండా పచ్చిగా కూడా తీసుకోవచ్చు మనము. ఈ పీల్ తీసేసి రౌండ్ రౌండ్ స్లైసెస్ కట్ చేసుకొని చాట్ పౌడరు అలాంటివి కూడా వేసుకొని తినచ్చు. ఈవినింగ్ స్నాక్స్ ఐటమ్ కింద. మెయిన్ బాడీని కూల్ చేసిద్దండి. ఇప్పుడు ఆఫీస్లో కూర్చునే వాళ్ళు అలానే కూర్చొని ఉంటారు, బాడీ అంతా హీట్ చేసిద్ది. అసలు ఇమ్మీడియట్ గా మీకు కూల్ చేసిద్ది బాడీ. సిస్టమ్ ముందు కూర్చునే వాళ్ళకి కానీ, చదువుకునే పిల్లలకి కానీ, లేడీస్కి కానీ బాడీ హీట్ చేసిందంటే మీరు అవి ఇవి ఏమీ తీసుకోకుండా మెయిన్ కీర దోసకాయ పచ్చిది తీసుకోండి. ఇలా కాకుండా పచ్చిది తీసుకుంటే ఇంకా బాడీకి వెళ్ళి తొందరగా రిజల్ట్ అనేది వస్తుంది. ఇదిగోండి చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మోర్ మోర్ వీడియోస్ మీరు ఇంకా చూడాలనుకుంటే కంపల్సరీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.